ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఐక్యత. సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను, సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో ఇవ్వాలని ఇస్తూ జియో నెంబర్ నైన్ను ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం, అందులో కొందరు దానికి సవాల్ చేస్తూ కొందరు అగ్రహారాలు అంటే అందులో మొత్తం ఇక్కడ కాదు, కొందరు వ్యక్తులు అగ్రహారాల కొందరు వ్యక్తులు దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేయడం వలన అది స్టే ఇవ్వడం జరిగింది. దాన్ని నిరసిస్తూ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఒక జేఏసీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జేఏసీ ఏర్పాటు చేసి ఈ డిమాండును యావత్ తెలంగాణ కాకుండా యావత్ భారతదేశ దృష్టిని దృష్టికి ఆకర్షించేందుకు తెలియజేసేందుకే ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంద్కు రాష్ట్ర జేఏసీ పిలుపునివ్వడం జరిగింది. ఆ రాష్ట్ర బంద్ను విజయవంతం చేసే క్రమంలో ఈ రోజు ఇక్కడ సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్నాహక సమావేశంలో బీసీ సంఘాలు, అదేవిధంగా అన్ని దళిత సంఘాలు ఇందులో రాజకీయ పార్టీ ఇందులో పాల్గొనడం జరిగింది. అటు ఆ పద్దెనిమిదిన జరిగే రాష్ట్ర బంద్ను ఈ sircilla జిల్లాలో దిగ్విజయం చేసేందుకు ఇక్కడ ఈ సమావేశంలో అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అందులో మేము ఈ సందర్భంగా రాజన్న sircilla జిల్లా సంబంధించిన ఆర్టీసీ డిపోలకు, ఆర్టీసీ యాజమాన్యానికి, అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలకు, అదేవిధంగా హోటల్స్కు, అన్ని వ్యాపార సంస్థలకు మేము ఈ sircilla ఈ మీటింగ్ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ పద్దెనిమిదిన జరిగే బంద్కు మీరందరూ సహకరించి సంపూర్ణమైన మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా అందరూ పిలుపునిస్తా ఉన్నాం. ఈ నెల పద్దెనిమిదిన జరిగే బంద్కు కూడా ఈ రాష్ట్రంలో అన్ని పార్టీలు, బీజేపీ పార్టీ నుంచి వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అదేవిధంగా టీజేఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు కోదండరామ్ సార్ గారు, అదేవిధంగా న్యూ డెమోక్రసీ పార్టీ అధ్యక్షులు సూర్యం గారు, మరియు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు, మరియు సిపిఐ సిపిఎం పార్టీలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్కు సంపూర్ణమైన మద్దతు ప్రకటించింది. కాబట్టి ఇక్కడ కూడా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు మద్దతుకు ఇవ్వాలని ఇక్కడ తీర్మానం చేసింది. కాబట్టి ప్రజలందరూ, వ్యాపారస్తులందరూ అందరూ ఈ బంద్కు సహకరించాలని తెలియజేస్తూ, ఈ బంద్ యొక్క ఉద్దేశం మేము హైకోర్టులో ఇచ్చిన స్టేకు వ్యతిరేకంగా, కోర్టు తీర్పుకు వ్యతిరేకంగా మేము నిరసనకు ఇది రాష్ట్ర బంద్ అనేది ఒకటి. రెండవది, ఎవరైతే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన సరే రెడ్లు అందరూ కూడా మా అగ్రవర్ణాల దాంట్లో కాదు, మాకు ఎస్సీలకు బీసీలకు వాళ్ళు వ్యతిరేకం కాదు, సోదరభావం ఉంటుంది. వాళ్ళు సోదరభావం, వాళ్ళు కూడా కాపులుగా వ్యవసాయం చేసుకుంటే చేస్తారు. కొందరు వ్యక్తులుగా వరుసలు పెట్టి పిలుచుకుంటాం కూడా చాలా మటుకు ఆ ఆ సమాజాన్ని ఇటు బీ సమాజాలకు దళిత సమాజాలకు చిచ్చు పెట్టే ప్రయత్నం కొందరు వ్యక్తులు చేస్తారు. కాబట్టి దీన్ని కూడా అందరూ గ్రహించాలని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ మేము పోరాట మార్గం ఎన్నుకుంటాం. రాజ్యాంగంలో మాకు కల్పించిన హక్కుల ప్రకారము బీసీ ఎస్టీ ఎస్టీ సంఘాలుగా మాకు ఒకే ఒక ఆయుధం, అది రాజ్యాంగం. ఆ రాజ్యాంగం కల్పించిన ఆయుధం ప్రకారమే మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఈ పోరాటం చేస్తాం. ఒకవేళ ఈ విధంగానే ఇంకా కూడా ఈ మాకు వ్యతిరేకిస్తూ కుట్రలు చేస్తే మాత్రము రేపు సమాజంలో విద్వేషాలు విధ్వంసాలు కూడా ఎదురవుతాయి. దానికి కూడా ఎదుటి వాళ్ళు ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ మేము మా ఎస్సీలకు రిజర్వేషన్లు కల్పించారు, బీసీలకు ఎస్టీలకు కల్పించారు. పాపం ఇంకా వాళ్ళ ఇంకా జనాభా ప్రకారం పెరగాల్సి ఉన్నది. బీసీలకు కూడా జనాభా ప్రకారమే కల్పిస్తలేరు. ఇంకా మా అరవై శాతం ఉంటే నలభై రెండు శాతమే. అదే అగ్రవర్ణాలకు వాళ్ళు పది శాతం కూడా లేకుంటే ఎనిమిది తొమ్మిది శాతం ఉన్నారు, వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ ఉన్నాయి. మేము ఎక్కడ దళిత సంఘాలు వ్యతిరేకించలేరు, గిరిజన సంఘాలు వ్యతిరేకించలేరు, బీసీ సంఘాలు వ్యతిరేకించలేరు. ఈ మా రిజర్వేషన్లకు మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయాలి. అటువంటి ఆలోచనలను మీరు విత్డ్రా చేసుకోవాలి, కోర్టులో కూడా కేసులను విత్డ్రా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు రాజన్న sircilla జిల్లా ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ, దాంట్లో విద్యా ఉద్యోగ సంస్థలందరికీ, ఆర్టిస్ట్కి అందరికీ ఇదే వేదిక ద్వారా మేము పిలుపునిస్తున్నాం. నూటికి నూరు పాళ్ళు బంధు, రాష్ట్ర బంధు, అందులో sircilla జిల్లా బంద్ కాబట్టి దానికి సహకారం చేయాలి అని చెప్పి మరొక మారు పిలిపిస్తూ ఇందులో నుంచి హాస్పిటల్ మాత్రము మినహాయిస్తున్నాం, ఎమర్జెన్సీ కేసులను మాత్రం మినహాయిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ ఈ సమావేశానికి ఇంత పెద్ద ఎత్తున పిలుపు పిలుపు మేరకు హాజరైన మా సోదరులందరికీ నా పేరు పేరున హృదయపూర్వక ఉద్యమ అభినందన తెలియజేస్తూ జై బీసీ ఎస్సీ ఎస్టీ ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ ఐక్యత, ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా.